ప్రస్తుతం కలికి జోష్ లో ఉన్న ప్రభాస్ ఫ్యాన్స్ కు Salaar two update double kick ఇచ్చింది. కానీ ఇప్పుడు మళ్లీ వ్యవహారం మొదటికొచ్చినట్లుగా తెలుస్తోంది. దీంతో ప్రభాస్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. ఆగస్టు పది నుంచి సలార్ టూ షూటింగ్ స్టార్ట్ కానుంది. రామోజీ ఫిలిం సిటీలో వేసిన సెట్ లో పదిహేను రోజుల పాటు ఈ షెడ్యూల్ ఉంటుందనే వార్తలు వైరల్ అయిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పుడు మళ్లీ మొదటికొచ్చింది ఈ వ్యవహారం. సలార్ టూ కంటే ముందు Prashanth Neel N T R thirty one cinema start చేస్తారనే ప్రచారం మొదలైంది. కాదు కాదు, సలార్ టూతో పాటు ఎన్టీఆర్ సినిమాను కూడా సమాంతరంగా పూర్తి చేస్తాడనే టాక్ కూడా ఊపందుకుంది. దీంతో ఏ సినిమా ముందు సెట్స్ పైకి వెళ్లనుంది అనేది డైలమాలో పడిపోయింది. ప్రశాంత్ నీల్ కూడా డైలమాలోనే ఉన్నట్లుగా చెప్తున్నారు. అంతేకాదు, ఈ విషయంలో ప్రశాంత్ నీల్ మీద ఒత్తిడి ఉందనే మాట కూడా వినిపిస్తోంది. దీంతో అభిమానులు ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. అయితే ఆల్రెడీ సలార్ సీక్వెల్ షూటింగ్ ఇరవై శాతం పూర్తయింది కాబట్టి రెండు చిత్రాల షూటింగ్స్ ప్యారలల్ గా చేసే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇప్పటికే సలార్ కోసం వేసిన సెట్స్ అలాగే ఉన్నాయి కాబట్టి సలార్ టూ తో పాటు ఎన్టీఆర్ సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ కానుందని అంటున్నారు. ఇప్పటికే మైత్రి మూవీ మేకర్స్ వారు ఆగస్టు నుంచి ఎన్టీఆర్ నీల్ సినిమా ఉంటుందని ప్రకటించారు. దేవర షూటింగ్ చివరి దశకు చేరుకుంది కాబట్టి వార్ టూని కూడా వీలైనంత త్వరగా పూర్తయ్యేలా తారక్ ప్లాన్ చేస్తున్నాడు. ప్రస్తుతం మాత్రం సలార్ టూని ఈ ఏడాదిలోనే కంప్లీట్ చేయాలని చూస్తున్నాడు. హొంబాలే ఫిలిమ్స్ కూడా సలార్ టూని వచ్చే ఏడాదిలోనే రిలీజ్ చేసి తీరతారని చెప్తున్నారు. కాబట్టి ప్రశాంత్ నీల్ దీనిపై ఎప్పుడు క్లారిటీ ఇస్తాడో చూడాలి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.